Hi everyone, this is Elizabeth. Welcome to Eli's World. ఈ రోజు లతా కృష్ణమూర్తి గారి గార్డెనింగ్ ఓపెనింగ్కి వచ్చామండి, టెర్రస్ గార్డెన్ ఓపెనింగ్. ఈ వీడియో అంతా దాని గురించే ఉంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈ కాన్సెప్ట్ అయితే బాగుందండి. గార్డెన్ మనం ఇలా ఓపెన్ చేయాలనేది నాకు నచ్చింది. నేను మడులు కట్టుకుంటే మీ అందరినీ ఖచ్చితంగా పిలుస్తానే, అప్పుడు ఓపెన్ పెడతా. ఇదిగోండి, చక్కగా ఇలా పెయింటింగ్ వేయించుకున్నారు. కొద్దిగా ఎక్కువ హైట్ ఉండేలాగా కట్టారు మడులు. చాలా అంటే చాలా బాగుంది. లతా కృష్ణమూర్తి గారి గార్డెను సూపర్ ఉంది. చూసారా చెట్టు చూడండి, కింద భూమి మీద ఎంత ఎదిగిందో అంతా ఎదిగిపోయింది. అసలు సూపర్ అంటే సూపర్ ఉంది. వావ్, ఈ చెట్టు చూడండి, సేమ్ చింత <laughs> చక్కగా ఎదిగింది. Super super super.
మీరు వదండి. నమస్కారం. నేనేనా?
మీరే అండి మీరు
వెండి కత్తెర పెడతారు కదా,
ఆ జేబులో పెట్టుకెళ్తారని వెండి ఆమె కనిపించింది కొద్దిగా
ఓకేనా? లత గారు సార్ మీరు కూడా రండి.
ముందుకెళ్ళండి కొద్దిగా. అక్కర్లేదు, నేను వెనకాల ఉండి కనిపిస్తాను.
Okay okay.
Thank you.
వెళ్ళు.
కింద ఒకటి వేసాను, రెండు మొక్కల్లో ఒకటి.
దాని పేరు అడిగారు కదా, టెక్సాస్ సేజ్. టెక్సాస్ సేజ్ దాని పేరు. ఇప్పుడు దాకా రీకలెక్ట్ చేసుకుని టెక్సాస్ సేజ్. గుబ్బలకాయ, గుబ్బకాయ
తాతగారు చాలా బాగుంది మీ గార్డెన్.
నాకు చాలా ఇష్టం అది.
ఇగో వాక్కాయలు ఇవి.
సమ్మర్తో పడిపోయింది.
ఇది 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 వాక్కాయ, ఇది కలింకాయ, వాక్కాయ.
కల్లికాయలు ఇంకా చిన్నగా ఉంటాయా మేడం?
కలింకాయ కలింకాయ. ఆహా, పుల్లవే పుల్లవే.
పుల్లగానే ఉంటాయా?
ఇది కలింకాయ, ఇది బ్లాక్ అయితే తినచ్చు.
బాగా బ్లాక్ అయితే
అమ్మకాయలు ఇవి.
చేయండి.
లేదండి, వాటర్ మేడం, ఇక్కడ వాటర్.
వాటరే వాటరే.
అది ఒకటి వాటర్, ఒకటి కరెంట్.
నేను పట్టకుండా ఏమన్నా ఈజీ మెథడ్ ఏమన్నా
అది అన్- అది అన్ని కరెంట్.
తిరుగుతూ ఉండండి. హాయ్ సునీత. అవా కింద వదిలే వదిలేసారా?
ఎంతైనా
పొట్లకాయ కదా, నేతి బీరకాయ.
అలా పర్లేదు.
ఎక్కడ ఉన్నాడు మీ పిల్లవాడు? ఇక్కడే ఉన్నాడా?
గోవిందు, ఒకళ్ళు
ఓకే, ఓకేనా?
ఒకళ్ళు చెప్పండి. ఆ, మేడం మళ్ళీ ఇంకో చాలా
సో మొట్టమొదటిసారిగా రెండు తెలుగు రాష్ట్రాల్లో మిద్దె తోటను కూడా ఒక ప్రారంభోత్సవం లాగా చేయటం లతా గారు, కృష్ణమూర్తి గారు ఇక్కడ ఈ కుషాయిగూడలో మిద్దె తోట ప్రారంభోత్సవం చేశారు. అందుకు వారికి అభినందన సూచకంగా రైతునేస్తం వెంకటేశ్వరరావు గారు శాలువ సన్మానం చేస్తున్నారు.
చేశారు మీరే.
ఓకే,
Thank you. ఆ, ఇప్పుడు మాట వేరు గార్డెన్ దాని గురించి.
గమనించిన విశేషాలు అందరూ చెప్పండి. సో చెప్పడం వల్ల ప్రచారం అవుతుంది. మనకు తెలుసు, సొంత ఇల్లు నిర్మించుకున్నారు.
లేదు
ఆ సొంత ఇంటి మీద మిద్దె తోటను కూడా నిర్మించుకున్నారు. మనందరికీ తెలుసు, కొత్త ఇండ్లు కట్టుకుని గృహప్రవేశాలు చాలా పెద్ద ఎత్తున చేస్తారు, వందలాది మందిని పిలుస్తారు, డబ్బు ఖర్చు పెడతారు.
లేదు.
ఈ రోజుల్లో పెస్టిసైడ్స్ వైపు నుంచి ఆలోచిస్తే మిద్దె తోటలు ఎంత ప్రాధాన్యత ఉన్నాయో మన అందరి మనబోటి వాళ్ళకు తెలుసు. అటువంటి మిద్దె తోట ప్రా మిద్దె తోటను కూడా ఒక ప్రారంభోత్సవం చేసుకోవాలని చెప్పి వారు అనుకున్నారు. నిజానికి నేను ఒక ఐదారేండ్లుగా మిద్దె తోట సదస్సుల్లో చెప్తూ ఉన్నాను, నూతన గృహప్రవేశం నాడే మిద్దె తోట ప్రారంభోత్సవం కూడా చెయ్యాలి చెయ్యాలి ఎవరైనా చెయ్యాలి, ముందుకు రండి అని చెప్తూ ఉన్నాను. ఇన్నాళ్ళకి లతా కృష్ణమూర్తి గారు ఇద్దరు కూడా మిద్దె తోట ప్రారంభోత్సవాన్ని ఒక ఉత్సవం లాగా చేస్తున్నారు. వారికి ముందుగా అభినందనలు. ఒక సంవత్సరం క్రితం ఈ గృహ ప్రవేశం కూడా చేశారు. నిజానికి ఆ రోజే చేయమని వారిని అన్నాను. మిద్దె తోటను కూడా ఒక ఉత్సవం లాగా, ప్రారంభోత్సవం లాగా చేయండి, వచ్చిన అతిథులందరూ కూడా ప్రభావితులు అవుతారు అని నేను చెప్పాను వారికి. కొన్ని కారణాల వల్ల వాళ్ళు గృహప్రవేశం చేశారు కానీ మిద్దె తోటను ప్రారంభం చేయలేదు. ఇప్పుడు మిద్దె తోటను మొట్టమొదటిసారి రెండు తెలుగు రాష్ట్రాల్లో ఒక మిద్దె తోటను కూడా ప్రారంభోత్సవం చేసుకోవడం ఇది మొదటిసారి, నాకు తెలిసి మొదటిసారి. సో అందుకని వారికి ఇది స్ఫూర్తిగా తీసుకుని ఎవరు మిద్దె తోటలు నిర్మాణం చేసుకున్నా కూడా వాటిని ఒక ఉత్సవం లాగా వాళ్ళ బంధువులను, మిత్రులను, మిద్దె తోట సాటి రైతులను కూడా పిలుచుకుని చేస్తే అది మీడియాలో కూడా ప్రచారం అవుతుంది, చాలా మంది ఇన్స్పైర్ అవుతారు. మనం మిద్దె తోటలను చేసుకుంటూ పోవడం ఒక ఎత్తు, ఆ చేసుకుంటూ పోయిన దాన్ని ప్రచారం చేయడం వల్ల సమాజం కూడా లాభం పొందుతుంది. అంచేత దయచేసి మన మిద్దె తోట రైతులందరూ కూడా ఈ పాత తోటలను కూడా పునర్నిర్మాణం చేసుకోవచ్చు, ఆధునికీకరణ చేసుకోవచ్చు. కొత్తగా ఇండ్లు కట్టుకుంటున్న వాళ్ళు ఆ ఆ ఇల్లు ఆ ఇల్లు ప్రవేశంతో పాటే మిద్దె తోటను కూడా వాళ్ళు ఆ రోజే కనుక ప్రారంభం చేసుకుంటే ఇది ఒక కొత్త కాన్సెప్ట్ సమాజంలోకి వెళ్ళిపోతుంది, సమాజం అందుకుంటుంది దాన్ని. కనుక మిద్దె తోట రైతు మిత్రులందరికీ కూడా మేము మిద్దె తోటలు కొత్తగా ప్రారంభించే వాళ్ళందరూ కూడా ఉత్సవాలుగా చేసుకోండి అని నేను విజ్ఞప్తి చేస్తున్నాను. కప్పు
నాకు ఆవిడకి కాదు సార్, మీకు కప్పుతారు ఆవిడ.
నాకా ఏం చేశామని వారికే కప్పాలి, మీరు అందరూ వారికి కప్పాలి ఇవాళ.
నాకు కాదు కాబట్టి మీరు మీరు వాళ్ళ కప్పాలా?
అలా కాదు,
లేదు సార్, లేదు సార్, మీకు
మీకని
నాకెందుకు, నేను ఏం చేసినా ఇప్పుడు?
మీరు మాట్లాడారు కదా.
ఓ మాట్లాడు, సో మాట్లాడినందుకటయ్యా thank you. Okay.
లేదు సార్, లేదు సార్.
ఓకే,
అరే మీరు.
పర్లే పర్లే పర్లేదు, ఆయన కప్పారు కదా, కావాలంటే ఆయన కప్పుతాం మనం కూడా.
లతా కృష్ణమూర్తి గారు ఆల్ the best అండి. మిద్దె తోటల్లో ఓపెనింగ్కి నాంది పలికారు మీరు.
Thank you అండి. Thank you.
మిమ్మల్ని స్ఫూర్తిగా తీసుకుని మేము అందరం కూడా మీ బాటలో నడుస్తాం.
అలాగే, thank you, thank you very much.
Thank you, thank you so much.
ఈరోజు హైదరాబాద్లోని కుషాయిగూడ దగ్గర ఒక అద్భుతమైన ఇల్లు కట్టుకొని దానిపైన ఒక టెర్రస్ గార్డెన్ కూడా నిర్మించుకోవడం జరిగింది మిద్దె తోటని. వారే లతా కృష్ణమూర్తి గారు. మీ అందరికీ కూడా పరిచితురాలే. మిద్దె తోట తను చేస్తూ స్వయంగా అనేక మందికి స్ఫూర్తినిస్తూ మిద్దె తోట మీద అవగాహన కల్పిస్తున్నారు. అనేక ట్రైనింగ్ ప్రోగ్రాంలో కూడా పార్టిసిపేట్ చేసి ఇంకా కొన్ని వేల మిద్దె తోటలకి స్ఫూర్తిగా అందిస్తున్నారు. వారికి ఈ సందర్భంగా ధన్యవాదాలు, అలాగే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
అయితే దాదాపు రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా మొట్టమొదటిసారి తను మిద్దె తోటని ప్రారంభం చేయడం ఇది ఒక సుపరిణామము. ఎందుకంటే చాలామంది మిద్దె తోటలు చేస్తూ ఉంటారు, కానీ ఆ విషయాన్ని పది మందికి తెలియజేయట్లేదు. ఆ విషయాన్ని తెలియజేసినట్లయితే ఇంకా కొన్ని వందల మందికి స్ఫూర్తిగా నిలుస్తుంది.
అందరికీ నమస్కారం అండి. ముఖ్యంగా ఇక్కడ ఇంతమంది మిత్రుల్ని కలవటం అనేది లతా కృష్ణమూర్తి గారు, లత గారు కృష్ణమూర్తి గారు ఇద్దరు కలిసి చేసినటువంటి ఏర్పాటుకి చాలా మందితో కలవటానికి అవకాశం దొరికింది. ఈ కార్ అవకాశం ఏమిటంటే, సందర్భం ఏమిటంటే, మిద్దె తోట కొత్తగా ప్రారంభించటం. పాత ఉన్న వాళ్ళు పాత ఉంది పడేయటం జరుగుతుంది, మళ్ళీ మొదలు పెట్టడం జరుగుతుంది. కొత్తగా మొదలు పెట్టేటప్పుడు మళ్ళీ తీసేయకోకుండా మన గౌరవనీయులు ఎడవల్లి వెంకటేశ్వరరావు గారు చెప్పినట్టుగా పర్మనెంట్ ప్లాంట్స్ ఇటువంటి కనుక పెట్టుకున్నట్టయితే టబ్స్ లాంటివి ఇటువంటి తీసి పడేస్తారు కాబట్టి ఈ మన వెనక ఇట్లా కనిపిస్తున్నటువంటి ఇటువంటి పర్మనెంట్ బెడ్స్ లాగా వేసుకున్నట్టయితే పర్మనెంట్గా ఉంటాయి కాబట్టి మనం తీసేటువంటి జరగదు.
ఈరోజు ఒక కొత్త అధ్యాయానికి తెరదీశాము. ఎందుకంటే లతా కృష్ణమూర్తి గారు వారి మిద్దె తోట గృహప్రవేశం లాగా మిద్దె తోట ప్రవేశానికి మమ్మల్ని అందరినీ ఆహ్వానించారు. ఇంతవరకు నాకు తెలిసి చరిత్రలో ఎవరు మిద్దె తోట గృహప్రవేశం లాగా చేసిన వాళ్ళు మొట్టమొదటి వాళ్ళు లతా కృష్ణమూర్తి గారే అనుకుంటున్నాను. మిద్దె తోట అనేది ఎంత అద్భుతం అనేది చేసే వాళ్ళకే అర్థమవుతుంది, చూసే వాళ్ళకి కాదు. మమ్మల్ని చూసి కొంతమంది అయినా మారుతారని ఇక్కడికి వచ్చాక చాలా విషయాలు నేను నేను ఎన్నో ఏళ్ల నుండి మిద్దె తోట పెరటి తోట చేస్తున్నా కూడా చాలా కొత్త విషయాలు నేర్చుకున్నాను.
మేము కొత్తగా ఇల్లు కట్టుకొని గృహప్రవేశం చేసుకొని ఇంట్లోకి వచ్చాము. గృహప్రవేశం చేసుకున్న రోజే మిద్దె తోట ఓపెనింగ్ కూడా చేయాలని అనుకున్నాం. కానీ కొన్ని కారణాల వలన గృహప్రవేశానికి ఎవరిని పిలవలేకపోయాం. అంటే ఇంట్లో మామూలుగా సింపుల్గా పాలు పొంగించుకొని వచ్చేసామన్నమాట. అందుకని ఎవరిని పిలవలేకపోయాం. ఎందుకంటే మా పిల్లలు ఇక్కడ ఉండరు, వాళ్ళు ఆ రోజు గృహప్రవేశానికి వస్తారేమో అని అనుకున్నాము ముందు, అప్పుడు ఓపెనింగ్ చేద్దామని. కానీ వాళ్ళు కొన్ని కారణాల వలన రాలేకపోయారు. దాంతో ఇంక మేము కూడా అప్సెట్ అయినట్టు అయిపోయి సింపుల్గా చేసేసుకుందాము అని చెప్పి సింపుల్గా చేసుకున్నాము. ఆ తర్వాత మిద్దె తోట ఓపెనింగ్ చేయడం కోసము ఇన్ని రోజులు పట్టింది, ఒక ఆరు నెలలు పట్టింది. కనీసం ఇప్పుడైనా చేద్దాము అని ఇంకా ఈ నిర్ణయం తీసుకున్నాము. మా మిద్దె తోట ప్రారంభోత్సవానికి వచ్చిన రైతు నేస్తం పద్మశ్రీ రైతు నేస్తం వెంకటేశ్వరరావు గారికి, రఘోత్తమ్ రెడ్డి గారికి ముందుగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మీ అందరి సహకారంతో ఇవాళ నా మిద్దె తోట ఓపెనింగ్ అయింది, ప్రారంభోత్సవము. నాకు చాలా సంతోషంగా ఉంది ఇంతమంది వచ్చి మమ్మల్ని ఆదరించినందుకు.
ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా, అంటే కొత్త ఇల్లు కట్టుకొనే మిద్దె తోట ఓపెనింగ్ కాదు, మిద్దె తోటలు చెయ్యని వారు మిద్దె తోట మొదలు పెట్టారనుకోండి, వాళ్ళు కూడా మిద్దె తోట ప్రారంభోత్సవం చేయొచ్చు. కాబట్టి మిద్దె తోట లేని వాళ్ళు ఎవరైనా ఉంటే కొత్తగా మిద్దె తోట చెయ్యాలనుకొని మొదలుపెట్టిన వాళ్ళు కూడా ప్రారంభోత్సవం మొదలు చేసి ఒక ఫంక్షన్ లాగా, చిన్న ఫంక్షన్ లాగా, దానికి ఏం పెద్దగా మనం ఖర్చు పెట్టాల్సిన పని ఉండదు. కాబట్టి ఆ విధంగా చేసుకుంటే ఈ ఈ సంప్రదాయం ముందు కొనసాగుతుంది.
పెట్టుకుంటే మటుకు చాలా మన బెనిఫిట్ ఎక్కువ ఉందండి. అంతే, నాకు తెలిసింది ఏదో చెప్పాను.
ఓకే, మడులు మడులు మడుల విషయం.
ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొనడం అనేది చాలా ఆనందాన్ని ఇచ్చింది నాకు. మరి అదేవిధంగా మిద్దె తోటని ఎంతో ప్రచారం చేస్తున్న మన రఘోత్తమ్ రెడ్డి గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. అదేవిధంగా రైతు నేస్తం వెంకటేశ్వర గారికి, ఇందాక అన్నారు మనకు ఒక గుర్తింపు లభిస్తుంది అంటే అందరూ చేయడానికి ఇంకా ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తారు. ఒక అవార్డు వస్తుంది లేదా నలుగురిలోకి మన పేరు వెళ్తుంది అన్నప్పుడు ఆ ఆనందం చెప్పనలవి కానిది. సో ఆ విధంగా ఆయన ప్రమోట్ చేస్తున్న విధానానికి ఆయనకి నా హృదయపూర్వక ధన్యవాదాలు. మన అందరినీ పిలిచి అంటే మిద్దె తోటని ఇలా ఓపెన్ చేయొచ్చు అని ఒక కొత్త కాన్సెప్ట్కి శ్రీకారం చుట్టినటువంటి లతా కృష్ణమూర్తి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. విచ్చేసిన మీ అందరికీ నాతో పాటు నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇప్పుడు అందరూ కూడా మనం ఏంటంటే చక్కగా ఆరోగ్యాన్ని పెంచుకుంటున్నాం, ఎందుకు ఆర్గానిక్గా పండించుకుని సేంద్రియ పద్ధతిలో. నేను ఈ ఆరోగ్యంతో పాటు నాకు వచ్చిన ఒక ఆలోచన, నేను ఉపాధి పొందుతూ ఇంకో నలుగురికి ఉపాధి కల్పించగలుగుతున్నాను ఈ మిద్దె తోటల వల్ల. ఎలా అంటారేమో, నేను ఒక చిన్న నర్సరీ అని స్టార్ట్ చేశాను are organic వేలో. ఎందుకంటే బయట కెమికల్గా తెచ్చి మనం పళ్ళ మొక్కలు పెట్టుకున్నప్పుడు, మనం ఒకేసారి వాటిని ఆర్గానిక్లో పెట్టినప్పుడు అవి సస్టైన్ అవ్వడం చాలా కష్టం, చాలా చచ్చిపోతున్నాయి, మనీ వేస్ట్ అయిపోతున్నది. నా కాన్సెప్ట్ ఏంటంటే నేను ఇచ్చిన ఏ పళ్ళ మొక్కైనా కానీ ఒక వన్ మంత్లో చనిపోతే నేను మళ్ళీ మొక్క ఇస్తానని చెప్తాను. అంటే నా మీద నాకు ఎంత కాన్ఫిడెన్స్ ఉంటే ఈ గ్యారంటీ నేను ఇస్తాను. అందుకని ఆ విధంగా నేను నాతో పాటు కొంతమంది పనిచేసే వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి ఉపాధి కల్పిస్తున్నాను. అలాగే ఆటో వాళ్ళకి, ట్రాలీ వాళ్ళకి ఎక్కడికి తీసుకెళ్ళినా అలా కలిగి కలిగించగలుగుతున్నాను. ఫ్యూచర్ నా కాన్సెప్ట్ ఏంటంటే మనం ఎక్కువ పండించినప్పుడు ఇలా మిద్దె తోట ఇలా పర్మనెంట్ మడులు కట్టించుకున్నప్పుడు మోర్ దెన్ మన ఫ్యామిలీకి సరిపడా కన్నా ఎక్కువ మనం ఈల్డ్ తీయడానికి అవకాశం ఉంది. సో అలాంటిటప్పుడు నాకు వచ్చిన ఒక ఆలోచన ఏంటంటే, ఇప్పుడు మనం పక్క వాళ్ళకి పంచిపెడతాం, మనకు అయిపోయిన తర్వాత ఫ్రీగా వస్తే కనుక వాటి విలువ తెలియదు. దానికి ఒక రేట్ ఫిక్స్ చేస్తే అందరూ కొనుక్కోగలిగిన కెపాసిటీ బయట మార్కెట్లో కొనుక్కోవట్లేదా? అలాగే సేంద్రియ పద్ధతిలో మనం ఇచ్చినప్పుడు వాళ్ళకి ఆరోగ్యం కూడా వస్తున్నది కదా కూరగాయలతో పాటు. అలా కొంతమందిని ఒక సమూహంగా ఏర్పాటు చేసుకుని చిన్నది ఒక I mean market ఒకటి ఆర్గానిక్ది అరేంజ్ చేయాలని ఒక ఆలోచన ఉంది. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మడులుండి నేను ఎక్కువ పండిస్తానంటే నాతో చేతులు కలపవచ్చు. వచ్చిన మీ అందరికీ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you.
మిద్దె తోట ప్రారంభ రోజుల్లో, ప్రచారం ప్రారంభం చేసిన రోజుల్లో కొన్ని నినాదాలు కూడా ప్రచారం చేశాము. అందులో ఒక నినాదము, మిద్దె తోట నిర్మాణము నిర్వహణ కూడా నిరుద్యోగులకు ఉపాధి మార్గము అనేది ఒకటి. అదిగో ఆవిడ పట్టుకున్నట్టు.
నా పేరు శ్రీదేవి పాలకుర్తి. నేను వనస్థలిపురంలో ఉంటాను. నేను ఒక ఆరు సంవత్సరాలు అవుతుంది మిద్దె తోట స్టార్ట్ చేసి. ఫస్ట్ నేను కింద అపార్ట్మెంట్లో ఉన్నప్పుడు చిన్న చిన్న ఏదో కుండీలో పెడితే అక్కడ సమస్యలు స్టార్ట్ అయినాయి నాకు. అంటే నీళ్లు పడ్డాయని అవన్నీ ఇవన్నీ ఎవరు వాటి అంటుంటే ఇక నాకు కొంచెం ఆపేసాను. తర్వాత ఇండివిజువల్ ఇల్లు తీసుకోగానే మొక్కలు స్టార్ట్ చేశాను. ఆకుకూరలతో స్టార్ట్ అయినా కానీ మెల్లిమెల్లిగా మిద్దె పైకి ఎక్కాను. ఎక్కినాక కూడా ఇప్పుడు శాశ్వత మడుగులు అవి కట్టుకోవడానికి చాలా మందికి అంటే అవకాశం ఉండి కట్టుకుంటే కట్టుకోవచ్చు, కానీ మనం చేయగలుగుతామా లేదా, ఫ్యూచర్లో హెల్త్ ఎట్లా ఉంటుంది కూడా అన్ని ఆలోచన చేసుకోవాలి.
ఉండే. అయితే మేము రాకముందు పైన టెర్రస్ పైన కెమికల్ ఫ్లోరింగ్ లేకుండే, నార్మల్ ఫ్లోరింగ్ ఉండే, పెచ్చులు ఊడిపోయేటట్టు అట్లా. సరే నాదేమో చిన్న గార్డెనింగ్ చేసుకుందాము, ఒక కరివేపాకు, మందారాలు ఎక్కడ పోయినా ఎక్కడైనా కొమ్మలు కనిపిస్తే మందారాలు తెచ్చి పెట్టుకునేదాన్ని. అట్లా కొంచెం కొంచెం స్టార్ట్ చేశాను. ఇక తర్వాత టూ థౌజండ్ ట్వంటీలో మా వారు ఫ్లాట్ తీసేసుకున్నారు, నేనున్న ఫ్లాటే. ఇంకా అదే సంవత్సరము పైన టెర్రస్ కూడా మొత్తం కెమికల్ ఫ్లోరింగ్ చేశారు. ఇంకా ఇదే అదును అనుకుని ఒక రెండు మూడు చెట్లు పైన స్టార్ట్ చేశాను. స్టార్ట్ చేసి స్టార్ట్ చేసి ఇక మెల్లిగా పూలు వాంచడము, ఆ పూలు వచ్చినవి పండ్లు ఏమైనా ఉన్నా కానీ కింద చుట్టుపక్కల కింద గార్డెనింగ్ కింద నేబర్స్కి వాళ్ళకి ఇచ్చుకుంటూ ఇచ్చుకుంటా ఒక పది పదిహేను తొట్లు, ఇప్పుడు ఒక నాలుగు వందల పైన తొట్లు అయినాయండి. ఆ కూరగాయలు ఏమున్నా కానీ అంటే నాదేంటంటే ప పెంచేయడము కొంచెం మనకు వచ్చిన దాంట్లో కూడా పంచుతుంటే బాగుంటుందని.
ఇక్కడికి ఇన్వైట్ చేసిన లతా కృష్ణమూర్తి గారికి మరియు పద్మశ్రీ అవార్డు వెంకటేశ్వర్ గారు, మరియు స్టేజ్ పైన కూర్చున్న ప్రభుత్వం రెడ్డి గారు, మరియు వచ్చిన అతిథులు అందరికీ.
అయ్యో నేను మర్చిపోయాను.
ఫస్ట్ నా గురించి ఒక నిమిషం. నేను రిటైర్ అయిపోయాను ఉస్మానియా యూనివర్సిటీలో ప్రొఫెసర్గా. ఫైవ్ ఇయర్స్ అయిపోయింది. నా ఉద్దేశమే దీనికి మిద్దె తోటకు కానీ పెరటి తోటలకు కానీ ముఖ్య కారణము నేను ఇందులో ఇదే ఫస్ట్ టైం మాట్లాడుతున్నాను బయట, పర్టికులర్లీ మిద్దె తోటల గురించి కానీ వీటి గురించి. మా మిస్సెస్ విష్ణువందన్ మెయిన్ కారణం. ఆమెకు చిన్న చిన్నప్పటి నుండి వాళ్ళ ఊర్లో వేములవాడలో కొంచెం ల్యాండ్ ఉన్నా అక్కడ మొక్కలు పెంచడం అనేది అలవాటు. అక్కడికి వెళ్ళి మ్యారేజ్ తర్వాత హైదరాబాద్ వచ్చింది. నాతోటి ఆర్టిస్ట్ క్రాస్ రోడ్లో ఉండేది. అక్కడ సిక్స్త్ ఫ్లోర్లో ఈచ్ ఫ్లోర్ పద్నాలుగు flats, total eighty four flats. అందులో బాల్కనీలో మొక్కలు పెంచింది.
సో రెండు వేల పదహారులో మేము కట్టుకున్నాము మిద్దె తోట పర్మనెంట్ మడులు. తర్వాత ఫైబర్ మడులతోని కూడా విస్తరించినాము.
పండ్ల చెట్లు ఉన్నాయి, సీతాఫల్, జామ, అరటి, మామిడి, ఈ పండ్ల చెట్లు ఉన్నాయి. ఇంకా సీజనల్గా కూరగాయ మొక్కలు ప్రతి సీజన్లో పెడతా ఉంటాము అప్పుడప్పుడు.
వచ్చిన వాళ్ళందరికీ కర్డ్ రైసు, పులిహోర, అదేవిధంగా స్వీట్ రవ కేసరి అన్నీ ఇచ్చారండి. చాలా బాగా చేశారు లతా కృష్ణమూర్తి గారు. Food super, meeting super, opening super, అన్నీ సూపర్ సూపర్సే super. Thank you, thank you so much.
మీరందరూ వచ్చినందుకు చాలా చాలా thanks అండి. మీ ప్రోగ్రామ్ కూడా పోస్ట్ పోన్ చేసుకొని వచ్చారు, అందుకు మీకు ప్రత్యేక ధన్యవాదములు.
Enjoyed a lot. Thank you, thank you so much.
Thank you.
అందరికీ రిటర్న్ గిఫ్ట్స్ కింద మరి అయితే ఈ గులాబీ మొక్కలు ఇస్తున్నారు లతా కృష్ణమూర్తి గారు అందరికీ. అందరూ హ్యాపీ. మరి ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
ఇది ఫోటో దీవా ఎలిజబెత్ గారు.
కొత్తగా చూస్తున్న వాళ్ళు మనకి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. మరో మంచి కంటెంట్తో మేము ముందు ఉంటాను. అంతవరకు సెలవు, బాయ్.